జై బాలయ్య. అందుగలడు ఇందుగలడు సందేహమే లేదు. కడగొట్టాలన్నా మీసం తిప్పాలన్నా.
సూపర్, బ్రహ్మాండంగా ఉంది. Super super
super. జై బాలయ్య, జై బాలయ్య.
సూపర్ ఉంది.
సూపర్.
బాగుంది సినిమా, బాగుంది.
బాగుందినా, చాలా బాగుంది.
సూపర్. అఖండ తాండవం, ప్రపంచం తాండవం. Super mind blowing awesome.
అన్న సినిమా ఎలా ఉంది?
సూపర్ గా ఉంది.
సూపర్ గా ఉంది. బాలయ్య బాలయ్య డైలాగ్ చెప్తాడు.
సూపర్ గా ఉంది సార్.
భారీగా ఉందన్నా. టూ హండ్రెడ్ డేస్ నా.
ఏమన్నా డైలాగ్ చెప్తావు సినిమా?
నాకు గుర్తులేదు నా, వినపడలేదు నా. అంత అంత బీజిఎంఏ, అంత బీజిఎంఏ. జై బాలయ్య.
సినిమా బాగుందా? పాప సినిమా చూసింది, పాపతో వచ్చినారు కదా. బ్లాక్ బస్టర్.
బ్లాక్ బస్టర్. జై బాలయ్య, జై బాలయ్య,
జై బాలయ్య.
సినిమా బాగుందా?
సూపర్.
ఏంటి బాలయ్య డైలాగ్ చెప్పు. ఎలా ఉంది బ్రా?
రాన్రా.
బ్రా సినిమా ఎలా ఉంది? రా బ్రో, ఏం కాదు. సినిమా ఎలా ఉంది బ్రా? సినిమా ఎలా ఉంది?
నా ఒక డైలాగ్ చెప్తాడు.
ఆ, చెప్పు గట్టిగా.
మీరు ప్రెస్, మేం ప్రజలు, both are not same.
Akhanda cinema ఇప్పుడే అందరూ చూడడం జరిగింది. Balayya one man show. Balayya గారి నట విశ్వరూపాన్ని ఈ సినిమాలో చూపించడం జరిగింది. కొత్తగా ఆయన నటన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అఖండ పాత్రలో నిజంగా పరమశివుడి తాండవంలా నట విశ్వరూపాన్ని చూపించడం జరిగింది. తమన్ గారి music, బ్యాక్గ్రౌండ్ music అయితే థియేటర్లో జనం లేచి నిలబడి అరిచే విధంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంది. బోయపాటి సీను డైరెక్షన్ కానీ ఎక్కడా కథలో ఒక సెకండ్ కూడా బోర్ లేకుండా హైందవ ధర్మం గురించి, దేశభక్తి గురించి రెండింటినీ మిళితం చేసి మనిషి ఆపదలో ఉన్నప్పుడు మనిషే మానవ రూపంలో వస్తాడని చెప్పే విధంగా ఈ సినిమా నిజంగా అత్యంత అత్యంత అద్భుతంగా ఉంది. బాలయ్య గారి నట విశ్వరూపాన్ని ఈరోజు ప్రపంచం మొత్తం చూసింది. జై బాలయ్య.
సినిమా బాగుందినా, బాగుందినా.
ఎక్కడ నుంచి వచ్చినారు సినిమా చూసాక?
మేము నార్పల మండలం నడిందొడ్డి.
అక్కడ నుంచి సినిమా చూసాక వచ్చినారు?
ఆ, సినిమా చూసేకి వచ్చినాం.
మీరు సినిమా బాగుందా?
బ్లాక్ బస్టర్ బొమ్మ.
సినిమా బాగుందా?
గుద్ద చెక్కి పదగినాడు. జై బాలయ్య.
ఒక అద్భుతం, మహా అద్భుతం, ఒక చరిత్రలో చెప్పుకోదగ్గ చిత్రం ఇది. ఎందుకంటే శివతాండవం ఏ విధంగా ఉంటుందో అనేది ఈ చిత్రం ద్వారా చూపించడం జరిగింది. ప్రతి ఒక్కరూ మన భారతదేశ ప్రజలందరూ చూడదగ్గ చిత్రం, భారతదేశం గర్వించదగ్గ చిత్రంలో ఈ చిత్రం ఉంటుంది. ఈ చిత్రం ముఖ్యంగా అభిమానులు కాదు, ప్రజలు అలాగే ప్రతి ఒక్కరూ ఈ చిత్రాన్ని చూస్తారు. చూసి ఈ చిత్రాన్ని గురించి గొప్పగా బయట చెప్పుకుంటారని తెలియజేస్తున్నాం.
రిలీజ్కి ఎన్నో ఆటంకాలు వచ్చినాయి, అయినా కూడా విజయవంతంగా రిలీజ్ అయిపోయింది ఈరోజు. సో మనం వెయిట్ చేసిన దానికి ఫుల్ మీల్స్.
ఒకటి, సింహం రెండు అడుగులు వెనక్కేసి పంజా విసరడానికి ఆ పంజా ఏముంటుందో రేపు భారతదేశం అంతా చూస్తుంది. ఆ పంజా పవర్ ఏమనేది.
బాలయ్య బాబుని ఆధ్యాత్మిక కేంద్రంగా చూడడం మీకు ఇది ఎలా అనిపించింది? ఎలా అనిపించింది?
చాలా గొప్పగా, చాలా గొప్ప చిత్రం. చెప్పడానికి చాలా ఉన్నాయి చిత్రంలో, చూస్తే తెలుస్తుంది. ఒక
స్వాములు కూడా వస్తున్నారు.
ఖచ్చితంగా చూస్తారు, అదే నేను చెప్తున్నాం. భారతదేశ ప్రజలందరూ కూడా ఈ చిత్రం గురించి గొప్పగా చెప్పుకుంటారు. రేపు చూస్తారు ఏ విధంగా ఉంటుందనేది. శివతాండవం, నన్ను బాలయ్య శివతాండవం అనే కాదు, శివుని తాండవం ఎలా ఉంటుందో ఈ చిత్రం ద్వారా చూపించడం జరిగింది.
సినిమా ఎట్లా ఉంది?
బాగుందన్న, జై బాలయ్య.
అల్టిమేట్ నా హైందవ ధర్మాన్ని కాపాడిన ఒక మంచి వ్యక్తిగా మనం ఆలోచించాల్సిన విషయం ఇది. ఒక బాలయ్య బాబాని దృష్టిలో పెట్టుకోకుండా ఒక సమాజంలో ఒక జరుగుతున్న దాన్ని మనం చూడాలంటే ఖచ్చితంగా పిల్లల్ని కానీ పెద్దలు కానీ ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ చూడాలా.
కుటుంబ సమేతంగా చూడాల్సింది.
ఎంతసేపు మనం తోడగొట్టేలా కాకుండా ఒక మన ధర్మాన్ని, మన అస్తిత్వాన్ని కాపాడాలంటే ఆయనకు ఆయన ఆట అనేది కరెక్ట్గా నిర్వచనం ఉంది.
సినిమా ఎట్లా ఉంది?
ఓ మైండ్ బ్లోయింగ్. జై బాలయ్య, జై జై బాలయ్య.
సినిమా ఎలా ఉంది?
సూపర్ సూపర్,
మంచి మంచి మెసేజ్ ఇచ్చినాడు. సూపర్ బాలయ్య వెరైటీగా తీసినాడు. సనాతన ధర్మాన్ని, శివుడని వారు లేనిది ఏమి లేదు. కానీ బాలయ్య మంచి మంచి యాక్షన్, మంచి యాక్షన్, మంచి మెసేజ్.
ఏదో మాట్లాడాలి.
ఆ సనాతన ధర్మం గురించి ఆ శివతాండవం ఎలా ఉంటుందో నిరూపించాడు. జై బాలయ్య,
జై జై బాలయ్య.
జై బాలయ్య.
ఈ టైంలో బ్యాగ్ వేసుకొని వచ్చి సినిమాకి వచ్చారు.
Paper blasting.
Cinema చిన్న పిల్లోడు బ్యాగ్ వేసుకొని పేపర్ బ్లాస్టింగ్ చేయడానికి బాలయ్య సినిమాకి వచ్చాడు. ఆయన అభిప్రాయం తెలుసుకుందాం.
సినిమా
బాగుంది.
ఎందుకు బ్యాగ్ వేసుకొచ్చావు చిన్న?
Snacks,
papers, paper
papers
blast చేయడానికి సినిమాకి బ్యాగ్ వేసుకొని వచ్చావు. చిన్న పిల్లోడు సినిమాకి బ్యాగ్ వేసుకోవడానికి బాలయ్య బాబు దక్కుతుంది ఈ అభిమానం. మీరేమంటారు సినిమా పైన?
హాలీవుడ్ రేంజ్ లో ఉంది సినిమా. సనాతన దేవుడు ఉన్నాడు, ప్రతి మనిషిలో పౌరు, ప్రతి పౌరులు సైనికుడు ఉన్నాడు భారతదేశంలో అని చెప్పి నిజమే నిరూపించాడు. హాలీవుడ్ రేంజ్ లో సినిమా. జై బాలయ్య.
చూడాల్సిన సినిమా
అది హండ్రెడ్ పర్సెంట్ చిన్నపిల్లలు చూపించాలి, ఇది ఇట్లుంటుంది మన భారతదేశం సంస్కృతి, ఇవన్నీ చూపించాలని చెప్పి చిన్నపిల్లలు ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. ప్రతి సినిమా చిన్నపిల్లల సినిమా.
సినిమా ఎలా ఉంది?
కొట్టేసి అట్లనే ఫ్యాన్ అని పగిలిపోయినాయి. జై బాలయ్య,
జై బాలయ్య. కొనసాగుతూనే ఉంటుంది.
సినిమా అయితే సినిమా అయితే చాలా బాగుంది సార్. చాలా రోజులు ఆడుతుందని అనుకుంటున్నాం. ఫైటింగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా బాగానే ఉంది. జై బాలయ్య.
సినిమా ఎలా ఉంది?
సూపర్, జై బాలయ్య.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి వచ్చారు?
బుక్కరాయ సముద్రం.
బుక్కరాయ సముద్రం. వేరే ఊరు నుంచి సినిమా చూడడానికి వచ్చారు.
అవును.
సినిమా ఎలా ఉంది?
జై బాలయ్య.
సినిమా ఎలా ఉంది?
బాగుందన్న.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? సినిమాలో ఏం నచ్చింది?
బాలయ్య.
బాలయ్య నచ్చాడా?
akhanda గురించి చెప్పాల్సిన అవసరం లేదు, సూపర్ డూపర్ హిట్.
ఆధ్యాత్మిక కేంద్రంగా స్వాములు వస్తున్నారు, పిల్లలు.
అంత ఆధ్యాత్మికంగా నేను అంత ఆధ్యాత్మిక వేరే ఏం లేదు. సనాతన ధర్మం పైన ప్రజెంట్ సిచ్యువేషన్లో మన దేశం పైన చేస్తున్న అరాచక శక్తుల పైన భగవంతుని రూపంగా చూడాలని భగవంతుని గుర్తు తెచ్చే విధంగా ఉందన్న, చాలా బాగుంది. జై akhanda, జై జై akhanda, జై బాలయ్య.
స్వాములు స్వాములు పిల్లలు అందరూ వస్తున్నారు. ఏదైనా
ఫ్యామిలీలతో చూడాల్సిన సినిమా, ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా చూడాల్సింది, సనాతన ధర్మం గురించి తెలియాల్సింది, ప్రతి ఒక్కరు చూడాల్సింది అన్న.
Balayababu గురించి ఒక డైలాగ్ ఏమన్నా.
ఇంకా Balayababu గురించి చెప్పాల్సిన పని లేదు. akhanda గురించి ఇంకా అది మాకు చెప్పడానికి కూడా రావట్లేదు. చాలా చాలా సూపర్గా యాక్టింగ్ చేశారన్న.
పండగ వాతావరణం నెలకొంది, పండగ వాతావరణం నెలకొంది.
చాలా పల్లె వాతావరణంతో నుంచి ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు చూడదగ్గ ప్రతి ఒక్కరు ఆర్మీ చూపించారు. సొసైటీ గురించి ఎట్లా చూడాలి, సనాతన ధర్మం అంటే ఏమి, భారతదేశం గురించి మొత్తం చాలా బాగా చెప్పారన్న, చాలా బాగుంది.
Location super. మంచి డైరెక్షన్ చేశారు, సూపర్.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
Super duper blockbuster. ఇప్పటి వరకు ఏ సినిమా అయినా సూపర్ హిట్ బ్లాక్ బాస్టర్ అంటాము. ఇది బాలయ్య కెరీర్లో ఒక అద్భుతమైన సినిమా, నవ్వుతున్న భవిష్యత్తు.
ఆధ్యాత్మిక కేంద్రంగా తీసిన సినిమా, పిల్లలు పెద్దలు స్వాములు కూడా వస్తున్నారు.
ఎస్, ఎందుకంటే ఇది Balayababu ఏ సినిమా చేసినా ఒక ఒక అద్భుతమైన మెసేజ్ ఉంది. ఇది బిగినింగ్ నుంచి బోయపాటి శ్రీను గారు చెప్తూనే ఉన్నారు, ఇది సనాతన ధర్మం మీద ఉండే సినిమా, ఇది కంపల్సరీగా గంట కొట్టి చెప్పాలి, అప్పుడే ఈ జనానికి కూడా మేలుకొలుపు లాగా ఉంటుందని. అసలు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే next level Balayya Babu double hattrick. ఇది బోయపాటి శ్రీను మూడింటి తర్వాత నాలుగు blockbuster. Thaman background music extraordinary.
దగ్గరుండి సెలబ్రేషన్స్ దగ్గరుండి అరేంజ్మెంట్స్ చేశారు కదా, మీకేమనిపిస్తుంది బాలయ్య అభిమానిగా ఇన్నేళ్ళగా?
అంటే ఇది మొదటి నుంచి నేను ఈ సినిమా గురించి నాకు ఏ టు జెడ్ మొదటి నుంచి తెలుసు కాబట్టి ఆ ఆడియన్స్ అందరు వాళ్ళందరినీ అబ్జర్వ్ చేశాను. అందరూ ఫస్ట్ హాఫ్ అంతా భూలోకంలో ఉంటే సెకండ్ హాఫ్ అంతా కైలాసంలో ఉన్నంత ఆనందం చేశారు. మేము ఏవైతే ఎక్స్పెక్ట్ చేసామో దానికి హండ్రెడ్ టైమ్స్ థౌజండ్ టైమ్స్ మాకు మా Balayababu ఇచ్చేశారు.
ఇన్ని తీర్థయాత్రలు తిరిగి సినిమాని ఇంత akhanda విజయం తీసుకొచ్చారు కదా, ఈ సినిమా సీన్స్ అన్ని మీరు ముందే చూసింటారు, మీకేమనిపించింది బాలయ్య అభిమానిగా?
ఎందుకంటే అంటే ఎందుకంటే ఇది ఇలాంటి సినిమాకి ప్రతి ఒక్కరు ఏంటంటే ఒక పండుగ వస్తే గుడికి వెళ్ళడమో లేకపోతే కష్టం వస్తే గుడికి వెళ్ళడమో కాదు, మన దేశం ధర్మం జోలికి వచ్చినప్పుడు ఎవరైనా నాకు అలాంటిదే, నేను ఇష్టపడే నా అభిమాన దైవం ఇలాంటి గొప్ప సినిమా చేసేటప్పుడు ఒక అభిమానిగా నేను ఏదో ఒకటి చేయాలి సంథింగ్ అనేసి ఆ త్రయంబకేశ్వరం బ్రహ్మ విష్ణు శివ పార సమ్మేళనం త్రయంబకేశ్వరం నుంచి మొదలుపెట్టా.
తెలుగు పండగలాగా వాతావరణం అంటే తోరణాలు కట్టి ఈ విధంగా థియేటర్ని ముస్తాబు చేశారండి.
సినిమా కూడా తెలుగు పండగ, ప్రపంచమంతా చేసుకునే పండగ ఇది.
Balayababu కోసం మీరు ఒక డైలాగ్ చెప్తారా?
మనకే ఏ సౌండ్కి నవ్వుతాను, ఏ సౌండ్కి నరుకుతాను కొడక నాకే తెలీదు, ఊహలకు కూడా అందదు.
Balayababu కోసం మీరు
జై బాలయ్య, జై బాలయ్య.
అవునా? సినిమా అంతేనా? ఇది అనంతపురం జిల్లాలో Balayababu సినిమా చెప్పుకోవచ్చు. మీరు చూస్తున్నారు ప్రస్తుతం స్క్రీన్ మీద రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట అవుతున్నా కూడా ఈ విధంగా సెలబ్రేషన్స్ బాగా చేసుకుంటున్నారు. సినిమా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు చాలా మంది, చూసుకోవచ్చు. ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. బ్రో సినిమా ఎలా ఉంది? బ్రో సినిమా ఎలా ఉంది?
బ్రో సినిమా అయితే blockbuster bro, absolute mind blowing అంతే బ్రో.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు సినిమా?
లోకలే బ్రో, మేము ఇక్కడే ఉంటాం, వెనకాలే మా ఏరియా అంతా. మీకు ఇంకా ఎగ్జాక్ట్గా రివ్యూ కావాలంటే మా బ్రదర్ అడగండి.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
ముందుగా జై బా- జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య.
వంద సార్లు కాదు, వంద వెయ్యి సార్లు చెప్పినా జై బాలయ్య అనే. akhanda సినిమా చాలా చాలా బాగుంది. హైలైట్ అసలు, మైండ్ బ్లోయింగ్ అసలు రియల్గా.
గూస్ బంప్సే.
బోయపాటి మేకింగ్ కానివ్వండి, బాలకృష్ణ గారి యాక్టింగ్ కానివ్వండి, ఆ తరానికి సీనియర్ ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ గారు దేవుడైతే ఈ తరానికి Balayababu గారు మా దేవుడు, దేవుడు, దేవుడు.
తమన్ చెప్పినట్టు స్పీకర్లు ఏమన్నా పగిలి
తమన్ చెప్పిన త- తమన్ తమన్ సార్ చెప్పినట్టు స్పీకర్ పగిలిపోతాయంటే కొంచెం సౌండ్ తగ్గించినట్టే మాకు అనిపించింది. నిజంగా అంత సౌండ్ ఏడిస్తే స్పీకర్లు అన్నీ పగిలిపోతాయి. akhanda తాండవమే నిజంగా శివుడే వచ్చి తాండవం చేసినట్టుంది.
ఇదే గౌరీ టాకీస్లో సౌండ్ బాగుంటుందని ప్రజాభిప్రాయం ఉంది, మీకేమైనా?
ప్రజాభిప్రాయానికి తగ్గట్టుగానే సౌండ్ ఇడిచారు. కాకపోతే తమన్ గారి music కొంచెం తగ్గించినట్టు అనిపించింది. అది కాక ప్రీమియర్ షో ఫ్యాన్స్ ఊరు ఊరు ఎవరికన్నా కూడా ఏదైనా జరిగే ఏదైనా జరిగే అవకాశం ఉంటుందని కొంచెం సౌండ్ తగ్గించినట్టు అనిపించింది.
Balayababu సినిమా డైలాగ్ చెప్తారా?
ఆ శివుడు ఆజ్ఞ లేనిదే చీమైన చీమైన కుట్టదంటారు. ఆ శివుడు ఆజ్ఞ లేనిదే బోయపాటి గారు దిగి రాలేదు, బాలకృష్ణ గారు సినిమా బాలకృష్ణ గారు సినిమా తీయలేదు. మొత్తం శివుడు ఆజ్ఞ ఉంటేనే జరుగుతుంది.
అద్భుతంగా తీసినాడు. అక్కడ నరుడు కాదు హరుడి తాండవం చూసినారు సినిమాలో.
ఒక స్క్రీన్ మీద Balayababu సన్నివేశాలు ఇలా చూడడం వల్ల మీకేమనిపించింది అభిమాని?
కొత్త కొత్త కొత్తగా చూస్తూ ఉన్నట్టుంది. ఆయనకి ఏదో ఏజ్ పడింది అనేది లేకోకుండా మరి ఏదో నువ్వు యువతరంతో పోటీ పడుతున్నట్లు చేస్తున్నట్లు ఉంది యాక్షన్ అంతా. చాలా బ్రహ్మాండంగా తీసినాడు బోయపాటి గారు. బాలయ్య బాబుకి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై బాలయ్య.
సనాతన ధర్మాన్ని సనాతన ధర్మాన్ని విధంగా
చాలా బాగా చెప్పాడు. ఇప్పుడు మన ధర్మం గురించి చాలా మందికి తెలియదు, దాని గురించి ఎంతో హితబోధ చేసినాడు. మన వాళ్ళు చాలా బాగా చూస్తారు సినిమా అనేది. జై బాలయ్య.
పిల్లలు స్వాములు అందరూ వస్తున్నారు సినిమా చూడడానికి.
ఎక్సలెంట్గా తీసినాడు. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా చూడదగ్గ చిత్రం ఇది. అంత బ్రహ్మాండంగా తీసినాడు సినిమా.
ఒక డైలాగ్ సినిమా బాలయ్య బాబు
ఒక డైలాగ్ ఉంది, పవర్ఫుల్ డైలాగు.
చాలా ఇంపార్టెంట్ డైలాగ్ అది. అది ఏపీకి కూడా.
అభివృద్ధికి అడ్డం పడితే ఎముక ఎముకలు డిక్కీలో వేసుకొని పోతా అని చెప్తాడు. అది ఇప్పుడు ఉండే రాజకీయానికి కూడా తగిలేటట్టుగా చెప్పినాడు సినిమాలో.
అందులో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చాలా అవసరం.
అవునవును, ఇప్పుడు జరుగుతుంది అభివృద్ధి, అడ్డుపడుతుండే వాళ్ళకి హితబోధ చేసినాడు.
మీ రింగ్ టోన్ కూడా అదే ఉంది.
అవునవును, ఎందుకంటే చాలా అభిమానం పిచ్చే బాలయ్య అంటే మాకి, అందుకోసమని మాకి నరనరాల్లో బాలయ్య ఉంటాడు.
చివరిగా జై బాలయ్య.
జై బాలయ్య.
అంత ఎంజాయ్ చేస్తారబ్బా. ప్రపంచవ్యాప్తంగా బాలయ్య బాబు సినిమా రిలీజ్ అయింది. మనతో కొంతమంది అభిమానులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడగలిగి తెలుసుకుందాము.
నమస్తే.
సినిమా ఎలా ఉందండి? ఫస్ట్ హాఫ్
ఫస్ట్ హాఫ్ బ్రహ్మాండంగా ఉంది. ఇప్పటి వరకు బాలకృష్ణ కెరీర్లో బ్రహ్మాండంగా ఇప్పటి చూసిన దానిలో ఇంతవరకు గత సినిమాలకి పదింతలు, అఖండాకి పదింతలుగా ఉంది ఈ సినిమా. ఓ బ్లాక్ బాస్టర్ బాలకృష్ణ కెరీర్లోనే హైయెస్ట్ హైయెస్ట్ గ్రాసర్గా నిలుస్తుంది బాలయ్యలో. బా గత నాలుగు వరుసగా నాలుగు చిత్రాలు అయినాయి, ఇది ఐదో చిత్రము. ఖచ్చితంగా డబల్ హ్యాట్రిక్ ఈ చిత్రం శ్రీకారం చుట్టబోతుంది.
మొదటి హాఫ్కే ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, రెండో హాఫ్ ఇంకా ఉంది, ఇంకా మీరేమంటారు అభిమానిగా, బాలయ్య అభిమానిగా?
మొదటి యాక్చువల్గా సెకండ్ పార్ట్లోనే సినిమా ఇది ఉంటుంది, ఎందుకంటే సబ్జెక్ట్ అంతా ఫస్ట్ పార్ట్లో ఉంటుంది, కానీ సెకండ్ పార్ట్లో ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. నా మాకు తెలిసినంతవరకు లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ బ్రహ్మాండంగా తెలుగు చలనచిత్రాలు చరిత్రలో ఎక్కడా చూడని సీన్స్ ఈ సెకండ్ పార్ట్లో ఉంటాయని తెలియజేస్తున్నాం. బాలకృష్ణ గారి రికార్డు ఖచ్చితంగా ఇండియా మొత్తం గర్వంగా చెప్పుకునే సినిమాగా ఉంటుంది.
బాలయ్య అభిమానులకి ఏమని చెప్తున్నారు?
ఇది సింహ ఒక ఐదు ఐదో తేదీ రావాల్సిన సినిమా లేట్ అయింది, కానీ సింహం రెండు అడుగులు వెనక్కి వేసేది గర్జించే దానికి బాలయ్య గర్జన ఈ విధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం.
ఇది cinema Balayya Babu cinema Akhanda cinema premiere show ఇది. అభిమానులు అంతా ఆలోచనలు చేస్తున్నారు. మీరేమంటారు? మీరేమంటారు?
బాలయ్య
ఏం జరిగింది? బాగుందా సినిమా?
అన్నా సూపర్ అన్న. సింహం ఒక్కడు కాదు, ఇప్పుడు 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 దొక్కుతాడన్నా ఇప్పుడు బాలయ్య.
సినిమాలో ఒక డైలాగ్ చెప్పండి. సినిమాలో
బాలయ్య బాబు అంటే ఏందో ఇప్పుడు చూపిస్తాం మేము. ఇప్పుడు
సినిమా చూసారా? బాగుందా? బాగుందా?
చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ చూసారా? సెకండ్ హాఫ్?
ఫస్ట్ హాఫ్ చూసాము, ఫస్ట్ హాఫ్ చూసాము. అఖండని మించిపోయి అఖండ తాండవం, శివుని రుద్ర తాండవం ఆడించాడు. ఉగ్రభూతాలు ఊరు మీద పడితే చూస్తూ ఊరుకోవడానికి ఈ నేల అసురుడిది కాదు, ఈశ్వరుడిది, పరమేశ్వరుడిది. బాలయ్య బాలయ్య చరిత్రలోనే పాన్ ఇండియా మొదటి పాన్ ఇండియా చిత్రం, ఇండియా లెవెల్లోనే సనాతన హైందవ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లేది ఆ దైవమే, ఆ పరమేశ్వరుడే అంటూ దేశాన్ని కాపాడడానికి బాలయ్య రూపంలోనే ఆ శివుడు ముందుకొచ్చాడు. జై బాలయ్య, జై బాలయ్య.
ఆ శివుడు ఆజ్ఞ లేని సీమైన కుట్టదు. మా బాలయ్య దిగితే దిగినంత వరకే, మా బాలయ్య దిగినంత వరకే. బాలయ్య
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా
సూపర్ గా ఉంది. సాక్షాత్తు ఆ పరమశివుడే.
సినిమా ఎలా ఉంది? చాలా మంది చాలా ఉత్సాహంతో ఉన్నారు బాలయ్య అభిమానులు. అన్న సినిమా ఎలా ఉంది?
సినిమా బాగుందండి, ఇప్పటికే బాగుంది.
ఇంకా ఫస్ట్ హాఫ్ చూసి
ఫస్ట్ హాఫే బాగుంది, ఇంకా సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుంది.
సెలబ్రేషన్స్ ఈ విధంగా ఏదైనా సినిమా డైలాగ్ చెప్తారా?
ఉంది సినిమా.
పర్వాలేదు.
నేను చెప్తానా?
ఆ, చెప్పు, చెప్పు.
చెప్పలే, నేను చెప్తా.
బాలయ్య సినిమా చూసి ఒక అభిమానిగా ఒక డైలాగ్ చెప్తారంటే చెప్పండి.
నేను చెప్తే డైలాగు హిస్టరీ ఉంటుంది, చరిత్ర.
రా చెప్తా. బాలయ్య బాబు డైలాగ్ ఒకటి ఉంది దీంట్లో, ముక్కలు ముక్కలుగా నరికి డిక్కీలు వేసుకుపోతాం అందరినీ వైసీపీ వాళ్ళని. బాలయ్యతో పెట్టుకుంటే దబిడి దిబిడే, కొడితే మెడికల్ టెస్ట్ ఉండదు. జై బాలయ్య.
ఈ విధంగా సినిమా జై బాలయ్య అంటూ ఫుల్గా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. సినిమా వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఫస్ట్ షో ఇంకా ఫస్ట్ షోలో హాఫ్ షో జరిగిన తర్వాతనే ఈ విధంగా సెలబ్రేషన్స్ చేస్తున్నారంటే సెకండ్ హాఫ్లో కూడా పూర్తి అప్డేట్స్ ఉంటాయి. M2M News, వార్త ఆగదు, నిజం దాగదు.